హాయ్ ఫ్రెండ్స్, ఇది రోజు మనమైతే రాజుపాలెం వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, వరద ఎంత ఫుల్గా వస్తుంది చూడండి, చాలా ఫుల్గా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గండు కూడా కొట్టేసే మార్గంలో ఉందండి. కర్రలు గట్రా పారుతారు అయినా కానీ నిలబడలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మునిగిపోయిందండి రాజుపాలెం అంతా కూడా. కనిపించేది రాజుపాలెం ఊరండి. చూడండి ఫ్రెండ్స్, ముక్కొల్లు వెళ్ళి దారి అండి అది కూడా మునిగిపోయింది. ముక్కొల్లు వెళ్ళే అవకాశం కూడా లేకుండా పోయిందండి. ఈ అవతలకి వెళ్దాం అంటే గండి కూడా ఏంటండి ఇది. చాలా ఫాస్ట్గా వస్తుందండి బాబు.